AIMIM అధినేత అసదుద్దీన్ ఒవైసీ ఓ సభలో జూనియర్ ఎన్టీఆర్ పేరును ప్రస్తావించడంతో సభలో హీట్ పెరిగింది. కర్నూలు జిల్లాలోని అదోనిలో వాకప్ చట్టం, వాకప్ భూములపై ఏర్పాటు చేసిన మీటింగ్లో పాల్గొన్న ఓవైసీ తన ప్రసంగంలో చంద్రబాబు నాయుడు, నారా లోకేష్లపై విమర్శలు గుప్పించారు. తెలుగుదేశం పార్టీలో తనకు సన్నిహితులు ఉన్నప్పటికీ చంద్రబాబు ఇప్పుడు పార్టీ బాధ్యతలను తన కుమారుడికి అప్పగించాలంటూ ఆసక్తికరంగా వ్యాఖ్యానించారు. ఆయన మాట్లాడుతూ, లోకేష్ జీవితాన్ని ఎందుకు నాశనం చేస్తున్నారు చంద్రబాబు గారు? ఎలాగైనా మీరు జూనియర్ ఎన్టీఆర్ను రానివ్వరు కదా అంటూ ప్రశ్నించారు. ఈ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ పేరును ప్రస్తావించగానే సభలో ఉన్న ప్రజలు ఒక్కసారిగా హోరెత్తారు. ఊహించని ఈ రియాక్షన్కు ఓవైసీ క్షణకాలం సైలెంట్ అయ్యారు. ఎన్టీఆర్ పాపులారిటీని తాను అంచనా వేయలేకపోయానని ఓవైసీ వ్యాఖ్యానించారు. జూనియర్ ఎన్టీఆర్కు ఇంత క్రేజ్ ఉందా, నాకు తెలియదే అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఈ ఘటన ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఓవైసీ వ్యాఖ్యలతో టీడీపీ భవిష్యత్తు నాయకత్వంపై మరోసారి చర్చ మొదలైంది. జూనియర్ ఎన్టీఆర్ను పార్టీకి తీసుకురావాలని చాలామంది కోరుతున్న నేపథ్యంలో ఒక జాతీయ స్థాయి నాయకుడి మాటల్లో ఎన్టీఆర్ ప్రస్తావన రావడం రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. ముఖ్యంగా సభలో ఎన్టీఆర్ పేరు వినగానే వచ్చిన స్పందన ఆయన రాజకీయాల్లోకి అడుగుపెట్టే అవకాశాలపై నూతన ఊహాగానాలకు దారితీస్తోంది.